Women's one day World Cup twenty twenty five సీజన్లో Bangladeshపై శ్రీలంక థ్రిల్లింగ్ విక్టరీ సాధించడంతో Team India ఫ్యాన్స్ తెగ ఖుషి అయిపోతున్నారు.
Taste Daily. Taste the Daily.
South Africa, Australia, England చేతిలో హ్యాట్రిక్ ఓటములతో పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయింది Team India. ఇక సెమీస్ చేరాలంటే మిగిలిన రెండు మ్యాచ్ల్లో New Zealand, Bangladeshలపై గెలవడంతో పాటు ఈ రెండు టీమ్స్ కూడా వాళ్ళ నెక్స్ట్ రెండు మ్యాచ్ల్లో కనీసం ఒక్కటైనా ఓడిపోవాల్సి ఉంటుంది. ఇలాంటి టైంలో Bangladeshని శ్రీలంక ఓడించడంతో భారత జట్టుకి పెద్ద రిలీఫ్ దొరికినట్లయింది. ఆల్రెడీ టోర్నీలో ఐదు మ్యాచ్లో రెండు గెలిచి నాలుగు పాయింట్లతో plus zero point five two zero run రేట్తో points టేబుల్లో నాలుగో ప్లేస్లో ఉంది Team India. మిగిలిన రెండు మ్యాచ్లో గెలిస్తే డైరెక్ట్గా సెమీఫైనల్కి క్వాలిఫై అయిపోతుంది. కానీ New Zealandతో జరిగే మ్యాచ్కి వర్షం ముప్పు ఉండడంతో మ్యాచ్ రద్దయితే ఒక్కటే పాయింట్ వస్తుంది. ఆ తర్వాత బంగ్లాతో జరిగే మ్యాచ్లో ఖచ్చితంగా గెలిస్తేనే ఏడు పాయింట్లతో సెమీస్ చేరే ఛాన్స్ ఉంటుంది. ఇక బంగ్లా విషయానికి వస్తే ఒకవేళ మంగళవారం మ్యాచ్లో లంకపై గెలిచి ఉంటే Team India ఇంకా కష్టాల్లో పడిపోయేది. ఒకవేళ India బంగ్లా మ్యాచ్లో బంగ్లా గెలిస్తే India టోర్నీ నుంచి అవుట్ అయిపోయేది అండ్ బంగ్లా సెమీస్కి చేరుకునేది. అయితే ఇప్పుడు మ్యాచ్లో లంక గెలవడంతో బంగ్లా టోర్నీ నుంచి అఫీషియల్గా బయటికి వెళ్ళిపోయింది అండ్ రేస్లోకి లంక వచ్చి చేరింది. ఒకవేళ లంక తన నెక్స్ట్ మ్యాచ్లో పాకిస్తాన్ని ఓడిస్తే ఆరు పాయింట్లు సంపాదించుకుంటుంది. కానీ రన్ రేట్ విషయంలో మైనస్ ఒకటి పాయింట్ సున్నా మూడు ఐదు రన్ రేట్తో భారత్ కంటే చాలా వెనుకబడి ఉండడంతో భారత్కి లైన్ క్లియర్ అయినట్లయింది. ఇప్పుడు భారత్ సెమీస్ చేరాలంటే New Zealand మాత్రమే అడ్డుగా ఉంది. ఒకవేళ India New Zealand బంగ్లాలను ఓడిస్తే డైరెక్ట్గా సెమీస్లో అడుగు పెట్టచ్చు. అలా కాకుండా ఒకవేళ New Zealand చేతిలో ఓడిపోయినా లేదంటే ఆ మ్యాచ్ వర్షం వల్ల రద్దయినా ఆ తర్వాత జరగబోయే New Zealand England మ్యాచ్ రిజల్ట్పై India సెమీస్ ఆశలు ఆధారపడి ఉంటాయి. ఆ మ్యాచ్లో England గెలిస్తే అంతా హ్యాపీ. ఒకవేళ New Zealand గెలిస్తే మాత్రం అది ఆఖరి బంతి వరకు సాగే థ్రిల్లింగ్ మ్యాచ్ అయి ఉండాలి. అప్పుడే రన్ రేట్ పరంగా New Zealand కంటే మెరుగ్గా ఉన్న భారత్ సెమీస్ చేరే అవకాశం ఉంటుంది. అయితే ఈ లెక్కలన్నీ ఇంప్లిమెంట్ కావాలంటే బంగ్లాతో మ్యాచ్ India పక్కాగా గెలవాలి, లేదంటే ఇంటికే.
Taste Daily. Taste the Daily.